ఈ రాయలసీమకు కానీ ఏదన్నా కానీ వన్ ఆఫ్ the hero లేకపోతే లెజెండరీ అనొచ్చు. ఏ బిరుదు ఇచ్చినా ఏ పేరు పెట్టినా ఆయన ముందు చిన్నపోతుంది. ఆయన పెద్ద ఆయన జిల్లెల నాగిరెడ్డి గారు. అలాంటి జిల్లెల నాగిరెడ్డి గారితో కూడా మీరు పెద్ద మైల్ దాంతో కూడా కొట్టాడారంట.
వేసినాం.
ఏంటి అనుభవం అసలు ఆయనతో ఉన్నటువంటి అనుభవం కానీ
మాకా ఈ ఎద్దుల పరిచయమేగా.
ఎద్దుల పరిచయం
జిల్లాలో ఆయన చాలా సీనియర్ కదా.
చాలా సీనియర్.
సీనియర్ ఒకటి, ఇంకొకటి వాడిని ఎవడే మాట్లాడి ఈయన్ని ఎవడే మాట్లాడి అటు వాళ్ళు మాట్లాడు. ఊరికి అట్లా నిలబడుకొని చూస్తుంటాడు కానీ ఆమె చూసిన చెప్పి చూసి లేచిపోతాడు అంతే. వాడిని ఈయన్ని వాడిని ఎద్దిట్లా ఈయన ఎద్దిట్లా అని కూడా అన్నాడు.
ఇప్పుడైతే ఆయన లెజెండరీ అది ఇదని అని అనుకుంటున్నాం, మంచి పేరు వచ్చింది పెద్ద ఆయన కాబట్టి దబ్బుకున్న మాట అనకూడదు, ఏదన్నా మాట అన్నా నలుగురిలో ఎవరైనా సరే మనల్ని తిడతారని ఇప్పుడు వచ్చింది. కానీ అప్పట్లోనే మీరు గౌరవప్రదంగా ఉండేవారు ఆయనతోటి.
గౌరవంగా ఉండేటోళ్ళము. నేను పగ్గాలు తోలేటోడిని, ఆ మంచికి పగ్గాలు ఇచ్చి మానందిలో తోలిచ్చినామంటే గౌరవమే కదా. 2 మాటలు కట్టాను నాయిరెడ్డితో పెద్ద మైదాన్ని.
పెద్ద మైలు దాన్ని థర్డ్ వచ్చిందా?
ఆడ తరుడు వచ్చింది మానందిలో. ఈడ నందవరంలో అది వచ్చింది, నందవరంలో కూడా కట్టినా.
మళ్ళీ జిల్లెల నాగిరెడ్డితో కూడా కొన్ని ఏది శాసనం బండల్లో కూడా పోటీ పడ్డారంట మీరు.
పన్నాం.
100 అడుగులు, 200 అడుగులు, 250 అడుగులు అంటే అడుగుల్లోనంట, 200 అడుగుల్లోనే అంటాయి.
నాయిరెడ్డి ఈడ నందారంలో కట్టినా. నాయిరెడ్డి దగ్గర ఒకటి ఆంబోత్ అని కూడా పట్టుకొచ్చినాడు, దాంతో కట్టింటి నందారంలో. ఆడ ప్లేస్ అయితే వచ్చింది కానీ ఆ ప్లేస్ మళ్ళీ గుర్తులేదు.
ఏ రోజు కానీ చిన్న మనస్పర్ధలు లేవు నాగిరెడ్డి
ఏం లేవు. ఇప్పుడు కూడా బాగా కలుసుకొని బాగా మాట్లాడుకుంటాం.
ఇప్పుడు కూడా. ఏం చెప్తారు ఒక మాటలో చెప్పాలంటే ఆయన గురించి, నాగిరెడ్డి గారి గురించి? నాగిరెడ్డి గారి గురించి ఏం చెప్తారు అంటున్నారు?
నేను ఇంకా చెప్పేది ఏముంది అబ్బా, నాయిరెడ్డి అంటే కనుక ఎద్దులు ఎప్పుడు ఫస్ట్ నుంచి సీనియరు. అప్పుడు ఆ రోజులలో ఈ బండెద్దులు పెట్టాలంటే కనుక చాలా చెడిపోవడమే కానీ బాగుపడేదిలే. బంగారు పెడితే కనుక తులం బంగారు పెడితే కనుక అర తులం బంగారు అర తులం వేస్ట్ తింటుంది. అప్పుడు పెట్టేది బంగారే. ఆ బంగారు పెడుతుంటే అర తులం బంగారు వచ్చే కనుక 1000 1500. అట్లా కూడా నాయిరెడ్డి కూడా పాపం అప్పుడు చాలా దెబ్బతిన్నాడు ఎద్దులతో. మళ్ళా మంచి వ్యక్తి.
మంచి వ్యక్తి.
నువ్వు మళ్ళా కోసూరు నాగేశ్వరరావు టచ్ అయినాక ఇంకా బాగా తోలే, బాగా తోలినాడు, పేరు వచ్చింది ఇంకా.
కోసూరు నాగేశ్వరరావు గారు పరిచయం అయిన తర్వాత మీరు చెప్తున్నారు బాపట్ల ఎద్దు ఒకటి, పత్తిపాడు ఎద్దు. పత్తిపాడు ఎద్దు అంటే ఒక 20-30 పందాలు చేసిన తర్వాత మీరు లెక్కకు అమ్ముకున్నారు.
అంతే, అది దండిగ పందాలు చేయలే, లెక్కకు అమ్ముకున్నాం.
తర్వాత మీకు మీ దొడ్లో ఎక్కువ కాలం ఉంది పెద్ద మైలది ఒకటి, జిర్రది ఒకటి, బాపట్లది ఒకటి.
పెద్ద మైలు ఒకటి, జిరాది ఒకటి, బాపట్లదే.
ఈ మూడిటిలో మిక్కిలుగా గొప్పగా చెప్పుకునే ఎద్దేది బాపట్లది.
బాపట్లదే.
తర్వాత
తర్వాత బాగా తోలడం అంటే కనుక ఇది పిఆర్ పల్లె కమ్మినది మైల్ది జాతిది.
పెద్ద మైలది
పెద్ద మైల్ది కాదు, ఇంకొకటి మూడోది జాతిది.
జాతి జాతి అని తీసుకొచ్చారా?
అంటే ఇంక నాకు దండిగా పందాలు అనేది పెద్దమైంది బాపట్లదే.
పెద్దమ్మాయింది bapatladhi.
3 ఏళ్ళు బాగా అన్నాయి.
మీరు సక్సెస్ అయిన ఎద్దుల గురించే చెప్తున్నారు, కానీ మీరు తెచ్చి కూడా నష్టపోయిన ఎద్దులు కూడా ఉంటాయి.
నష్టపోయినవి కూడా దండిగా నాయి.
<laughs>
నష్టపోయినవి కొంచెం కాదు, ఇవి కొంచెం బాగుపడినవి, చెడిపోయినవి దండిగా.
అదే చెడిపోయినవి కూడా దండిగా ఉంటాయిగా, ఎక్కువ లెక్క తీసుకొచ్చి.
ఎక్కువ లెక్కకు తెచ్చినా ఒకటి 4,20,000 కొని సాయంత్రం 7 గంటలకు ఎత్తుకొచ్చినాం. ఎత్తుకొని వచ్చినాయి, పొద్దున 11 గంటలకు చనిపోయింది.
పొద్దున 11 గంటలకు చనిపోయింది. ఎక్కడది?
అదే నాగలగుట్టం,
నాగలూరు.
తాటిపత్రి నాగలగుట్టం. దానికి గ్యాస్ ట్రబుల్ ఉన్నది, వాళ్ళు మాకు చెప్పలే. మళ్ళీ వాళ్ళు పొత్తు కట్టినోడు చెప్పే, కడుపు ఊదింది, ఇంట్లో కట్టేసిన పైకి అడిగి రెండే రెండు ముద్దలు పెట్టినాము లోపల. ఇంకా గ్యాస్ వచ్చింది. గ్యాస్ వచ్చి నేను టిఫిన్ చేయడానికి ఇంట్లో పోయినా జీతగాడు ఉన్నాడు వాడు. వాడు రెడ్డి ఏందో కడుపు ఊదింది, ఎందుకు దండి ఊదింది అని వచ్చి నేను టిఫిన్ చేసిన లేచి వచ్చిన. బయట కొట్టుకొని పోయటానికి, ఆ బయట కొట్టుకొని పోయటానికి ఎక్కువై వాని పైకి ఎగిరి మంచి మీద దుంకిండే, చచ్చిపోవాడు. పైకి ఎగిరి కింద పడింది, పానం పోయింది.
లెక్క ఎంత?
4,20,000.
4,20,000 ఒక్కసారిగా కళ్ళ ముందు అలా పోతే
ఇంకోటి
మనిషి అనేది కలకమనిదిగా.
అనుకునేటంటే అని ఏం చేస్తాం వాడిని. అది ఎద్దు చాలా భక్తి కలగది, సిలిమేరలే మొగదాలే, దానికి ఊరికి ఇచ్చబెట్టింటారు, కట్టేసేదిలే. ఆవులు ఉన్నాయి, బరగోడ్లు ఉన్నాయి, ఇంకా ఎద్దుంది, ఏ ఎద్దు జోలికి పోదు, ఏ బరగోడు జోలికి పోదు. పోయి గడప కూలర్ ఉంది, దానికి ఒకదానికి కూలర్ వేసినారా, కూలర్ చుట్టూ దానికి ఇష్టం వచ్చి ఆడమనుకోవాలంటే ఆడమనుకుంటుంది. వాళ్ళు పిలిచితే కనుక లేచిపోతుంది. మళ్ళా పొద్దున్నే పైకి అడిగి ఆడోళ్ళు గుడికాడికి పోయిరాబంటే కనుక ఒక్కటే గుడికాడికి పోయి గుడి చుట్టూ తిరిగి ఆడ ఎవరన్నా బొట్టు పెడితే పెట్టించుకొని మళ్ళీ ఇంటికి వచ్చారు.
ఏది మీరు తెచ్చినద్దా?
మనకు అమ్మకూడదు దాన్ని. అమ్మినారు. అమ్మినా పొద్దు చచ్చిపోయిన వాడు చచ్చిపోయినా పొద్దు మనిషిని పాదెంగుతుంటే ఎట్లా ఏడ్చారో అట్లా ఏడ్చినారు. అట్లా ఏడ్చి అనంతపూర్కి పోయి దండలు తెచ్చినారు అన్ని ఎద్దుకు తెచ్చి వేసినారు. గుడికాడికి వచ్చింది, దానికి రాకుండా ఇష్టం లేదు, గుడి చుట్టూ తిరిగింది, దానికి ఏది పట్టుకోలేవారు. పోయింది గుడి చుట్టూ తిరిగింది. ఆలివేను ఎత్తు పెట్టాలి కదా ర్యాంపుకు, ర్యాంపుకి పొద్దున్న ఆడు ర్యాంప్ పొద్దు ఏమో అట్నే రోడ్డు మీద పెట్టడం చక్కగా అన్నాడు. రోడ్డు మీద నుంచి ఎగురు అంటే ఎగిరే పైకి పైకి ఎగిరింది. లోపల పోయి కట్టేయడం గిట్టేయడం ఏం కట్టే ఆఖరి ఊరికి అదే నిలబడుకుంటుంది. నిలబడుకునేది. ఇంకా దామ్మడి అలివి కాదు ఆడోళ్ళు మొగోళ్ళు ఏడ్చడం వాళ్ళు. ఇంకొకడు తాటిపత్రిలో ఉన్నాడు వాళ్ళు తమ్ముడు, వాడు మంచి గులాబీ దండ కొనుక్కొచ్చి ఏడ్చుకుంటా వాడు దండ తెచ్చే తాయి దిగులు అంజవాళ్ళకి అయ్యింది, నువ్వు మమ్మల్ని నువ్వు ఏడ్చకుండా ఏంది ఏడ్చడం ఏందిరా లక్షణంగా పట్టి అలా అని చెప్పినా. మరుసనాడు 11 గంటలకి చచ్చిపోతుంది.
ఏం చేస్తావు,
అంటే పందాలు కూడా తోలేదా?
బాగా తోలింది. వాళ్ళ కాడ తోలుతుంటేనే కొన్నాం.
ఆ!
గ్యాస్ ట్రబుల్ ఉన్నది
హ్మ్.
అందులో, దానికి భక్తి కూడా ఉన్నది. ఆ ఎద్దు వాళ్ళు మళ్ళా మరుసాడు చచ్చిపోయినా కూడా చెప్పినాం మేము.
హ్మ్. హ్మ్.
నేను ఆయన కండక్టర్ చెప్పినాను నాకు, నా దీన్ని వాళ్ళకి ఫోన్ చేయినా 20,000 లెక్కిద్దాము ఎత్తుకుపోయి ఆడ బుడ్సామని ఉన్నా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాలే వాళ్ళు, ఫోన్ ఎత్తలేంగా, మేమే వారేచ్చాం.
హ్మ్. అసలు రాలేదా చనిపోయిన తర్వాత కూడా?
తర్వాత వాళ్ళు పోతే కట్టేచ్చారు అది ఇది అని రాలేదు.
హ్మ్.
మనం కట్టేయకూడదు, ఎత్తిద్దాం అనుకున్నాం. బుడిస్తే ఆడ ఏదన్నా సమాధి కట్టించే పైన విగ్రహం ఉంది పెడితే కనుక ఎవరైనా పూజ అయినా చేసిపోతుంటారులే అనుకున్నాం.
హ్మ్.
రాలే. 20,000 ఇచ్చామన్నాం బాడీ కూడా.
వాడికి కూడా. అయితే ఇది మొత్తం మీరు ఈ భక్తి గలదాన్ని మొత్తం చూసారు అయితే.
భక్తి గలదంటే మాకు ఆడ మేము పోయినాక చూపించారు మాకు అది.
చూపించారు. అలాంటి దాన్ని అయితే ఎవరైనా ఉంచుకోవాల్సిందేలే అంతగా.
ఉంచుకొని నాకు అంటే కూడా వాళ్ళు బాగుపడిందరు.
హ్మ్.
ఏం చేస్తావు, అది మేము కొనుక్కొచ్చేది మా నెత్తిన వాళ్ళే.
హ్మ్. ఆ భారం, ఆ పాపం కూడా మీరే మోయాల్సి వచ్చింది.
మేము మోసినా కూడా అది చచ్చిపోయినా కూడా మాకు చాలా దెబ్బ కొట్టినాయి.
ఆ! హ్మ్.
ఏం చేస్తాం, బాపట్ల దానికి జతనే కొన్నాం దాన్ని.
బాపట్ల దాన్ని చెప్ప. హ్మ్. ఏ గిత్తకు మీరు కనీసం 20 గిత్తలు మార్చారంటే పొత్తులే 20 కట్టారంటే 22 పొత్తులు కట్టారు.
22
ఏ గిత్తకి?
బాపట్ల దానికి
బాపట్ల దానికి. అంటే బాపట్ల దాని పక్కన పత్తిపాడిది అయిపోయింది, ఏదో 30 పందాలు చేసి.
పోయింది. 30 కాదు 20 చేసింటే అది పోయింది, అమ్మినాము. అంతలో పనులు ఉన్నాయి.
హ్మ్.
పనులు ఉన్నాక ఒక 5-6 నెలలు సాకినాం.
హ్మ్. తర్వాత జిర్రది వచ్చింది.
jirra తెచ్చింది
జిర్రది కూడా జాస్తిగా పందాలు తోలింది.
బాగా.
ఆ.
jirra ఇది bapatladhi.
తర్వాత జిర్రదాన్ని కూడా అమ్మేశారా?
jirra దాన్ని కూడా అమ్మేసిన.
ఆ.
అది పూర్తిగా ఓవరా ఇది పొడసడం bapatladhi.
ఆ. ఆ.
అది ఎందుకు పది మనుషులు ఎవరు రాకున్నారు, బేటలేని గిటాలేని కూడా రాకున్నారు.
ఆ.
ఇంక ఇబ్బందే కదా అని ఇంక అమ్మేచ్చి 3 లక్షలకే
హ్మ్. దేన్ని? జిర్రదాన్ని?
జిర్రదాన్ని కాదు బాపట్ల దాన్ని.
బాపట్ల దాన్ని.
జిర్రదాన్ని 7 లక్షలకు అమ్మినాయి.
జిర్రదాన్ని 7 లక్షలకు అమ్మారు. ముందుగా జిర్రదాన్ని అమ్మారా, బాపట్ల దాన్ని అమ్మారా?
ముందు జిర్రనే.
ముందు జిర్రనే అమ్మారు 7 లక్షలకి. బాపట్లది ఇంక పొడుస్తుందని అమ్మారు.
ఇంక ఇది దీన్ని కట్టడం లేక మేము పక్కన పెట్టింటి ఇంకా ఇంటికి లేని.
ఆ. ఆ.
ఇంక అన్నీ ఘాటి మంచిని చూచే నన్ను చూచే ఘాటి బండ వచ్చి తగులుతుంది, ఘాటి బండలో వెళ్ళిపోతున్నాయి. ఇంకా ఏం చేస్తావు?
ఎక్కడ అనంతపూర్ పందెమేనా? అనంతపురం పందెం వెళ్తే బాపట్ల దాన్ని ఇంక మీరు తీసుకురామాకండి 6 పట్టుల పక్కన.
అనంతపూర్లో ఆడ కాసిరెడ్డిని ఆయన ఆడ అన్నారు అంటేనే కట్టింది.
అన్నారంట, నిజమేనా?
ఇంకా ఇంకా పందానికే పెట్టలే నేను ఆడ.
ఆ. ఆ.
లాస్ట్ ఇంకా కేటగిరీలో కట్టినా, 6 వందలలోనే కేటగిరీలో కట్టినా.
ఉమ్. ఎన్ని పందాలు చేసింది 6 పళ్ళల్లో?
6 పనులలో సుమారు 60, 70 పందాలు చేసింది.
ఇప్పుడు పందాలు తక్కువ, ఆ పందాలు మొత్తం మీరే
15,000 20,000.
15,000 20,000 అంటే ఎక్కువే కాటయాన ఆ అమౌంట్ అనేది.
ఏం ఎక్కువ దాన్ని ఆపొద్దే మేము లెక్కలు పెట్టుకున్నాం. బాపట్ల దాన్ని వాడు లచ్చకిచ్చా అంటే మేము మా కండక్టర్ మా పార్ట్నర్ వద్దనడం, నేను మానుకోవడం.
ఆ, ఆ,
ఆ మంచి ఉన్నా నాకు 2 పందాలు ఆడినా ఇక్కడ అన్నాడు
ఆ,
వెంకటేశ్వరరావు.
ఆ,
నా పేరు పెట్టి 2 పందాలు ఆడినా ఇంకా అక్కడ పందాలల్లో నా పేరు వద్దే వద్దు మీవే ఆడుకోరే అన్నాడు.
ఆ,
ఇక్కడ పందాలలో మన పేరే పెట్టి ఆడుకున్నాంలే మేము 4-5 పందాలు.
ఉమ్,
ఆయన నాకు 2 పందాలు ఆడినా ఇక్కడ అంటే పోయినాం.
ఉమ్.
ఏం చేస్తావు?
అట తూర్పు వైపా?
తూర్పుకు అది ఏదో విజయవాడ అవతల
ఉమ్, ఉమ్. గన్నవరం కేసానుపల్లి.
గన్నవరం కాదు అది, గమనమండది అది ఏంది అంత ఉప్పలం.
ఉమ్,
ఉప్పలము మనసు కొడుతుంది 8కే, అంత సాయంత్రం 5కి నుంచి
ఉమ్,
పోయినాము. ఆ పత్తిపాటి అంజయ్య తోలుతున్నాడు దానిలో మళ్ళీ ఒకటి పనుకుంటుంది
ఉమ్, ఉమ్,
తోలుతున్నాడు. పోయినాము, అవి సాయంత్రం 3కు పడినాయి,
ఉమ్,
మావి సాయంత్రం రాత్రి 8కి పడినాయి.
ఉమ్,
రాయి తుడి పెరుకొచ్చింది, రాయి రాలే.
ఉమ్,
50 అడుగులు తగ్గిపోయినాం మేమే.
ఉమ్.
మళ్ళా మరుసటి రోజు కారెంపొడి కాదు అది, ఏదో అది సముద్రం అక్కడ
సముద్రం. ఉమ్,
పోయినాం మేము.
ఉమ్,
అవి రాలే, వాళ్ళు రాలే ఇంకా మానుకున్నారు.
ఉమ్,
పోయినాము, ఆడ ఫస్ట్ కొట్టాం.
ఉమ్,
ఆడ ఫస్ట్ కొట్టి మళ్ళా మరుసనాడు మళ్ళీ అన్నభట్లపాలెం వచ్చినాం.
ఉమ్,
అన్నభట్లపాలెం వచ్చి అన్నభట్లపాలెంలో ఫస్ట్ కొట్టినాం. వరుసగా ఆడుతున్నాం మేము, వాళ్ళు రాలే ఇంకా గడ్డకు ఆడకొట్టి మళ్ళా చిలకలూరుపేటకు వచ్చినారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
చిలకలూరుపేటలో మేమే 50 అడుగులు తగ్గిపోతుంది మళ్ళా.
మళ్ళీ మీరే అంటే మీరు వరుసన పందాలు చేసుకుంటా వస్తున్నారు.
మేము 4 ఆడినా వాళ్ళు 2.
ఉమ్,
మా ఇంటి ఇండ్లు కాడ కాదు కదా, మా ఎద్దులు ఇంటికాడ కాదు కదా, వాళ్ళ ఇంటికాడ పోయి ఇంటికాడ నుంచి 4-6 రోజులు టయానికి వచ్చినాయి.
ఉమ్,
మేము ఆ పందాలు అన్నీ ఆడటానికి 6 రోజులు పట్టింది. వాళ్ళు 6వ రోజు వచ్చినారు. మళ్ళా మా ఎద్దులు అడవిలో ఉన్నాయి, వాళ్ళ ఎద్దులు ఇంటి దగ్గర ఉన్నాయి.
ఉమ్,
అది దాని సంబంధంగా ముందు అనుకుంటే ఏం లేదు, దాటినాక అనుకునే వెనకసారి పడి మాకన్నా.
ఉమ్. ఆ,
ఇంకా నుంచి వచ్చినాక మళ్ళీ మాకెళ్ళి ఇంకా మేము మచ్చుగా ఆహా ఆయన్నే పెన పెట్టినారు వాళ్ళు.
ఉమ్,
ఇస్తే ఆయనకు బాపట్ల వెంకటేశ్వరరావుకు నాకు ఊరి బయట గెస్ట్ హౌస్, నాకు గెస్ట్ హౌస్లో పెట్టిండే ఎద్దులు ఇంటికాడ.
ఉమ్, ఉమ్,
ఇంకా గెస్ట్ హౌస్లోకి వాడు మన మనుషులు అడిగిపోతాను ఇంకా ఎద్దుల కాడికి ఎప్పుడు ఆడ ఇద్దరు ఉంటే ఈడ నా కాడ ఇద్దరు అట్లా అంటుంది.
ఉమ్.
వెంకటేశ్వరరావుకు ఆడ చిలకలూరుపేట పందెం ఆడతానే
ఆ,
ఇంటికి పోయినాం.
ఆ,
ఇంటికి పోతే వాళ్ళ డ్రైవర్లు ఆ ఎద్దుల కాడ పెద్ద మంచి కోటేని వాళ్ళు ఏం చేసినారో పెట్టినారు.
ఉమ్, ఉమ్,
ఇంకా మా మనుషులతో మా ఎద్దును 8 లక్షలు అయితే ఇచ్చాము, లేకుంటే మేము ఇయ్యము, ఇంకా మీకు ఎత్తియ్యము ఎద్దును అని మన వాళ్ళతో అన్నారు.
బాపట్ల దాన్ని అసలు మామూలుగా అయితే మనకి ఇస్తానంది లచ్చకే మన ఇంటి దగ్గర పంపించినప్పుడు.
బాపట్ల దాన్ని లక్షకే. అంటే నేను సరేలే మన ఎద్దును మనం ఎత్తుకొని రారి, ఇంకా పోదాం ఇట్టే, నేను ఆయనకి రాను రాంగ ఇన్ని ఎత్తే పోదామని మన ఎద్దును ఎత్తుకొని రారి అని మా వాళ్ళతో. అంటే ఈయన వెంకటేశ్వరరావు ఎద్దును ఎత్తియకుండా నేను పోయి వచ్చాను, నా కాడికి నేను పోయి వచ్చేంతవరకు మీరు ఉండాలని నా కాడికి వచ్చాడు వెంకటేశ్వరరావు. వచ్చన్న ఎద్దు నాది, నేను నీకు ఇచ్చేటోన్ని, నువ్వు ఎంత ఇచ్చావో చెప్పు, నాకు ఎత్తుకొని పోన్నాను ఎద్దును అని. అంటే నువ్వు కొన్ని లెక్క ఇచ్చాలని చెప్పిన. అది కొన్ని లెక్క 5,10,000
కొన్న లెక్క ఎంత? వెంకటేశ్వర మనకు అసలు ఇస్తానంది 1,00,000 రూపాయలకి.
వెంకటేశ్వరరావుతో 1,00,000 రూపాయలకి. నువ్వు కొన్ని లెక్క నీకు ఇచ్చాలే అన్నే. ఎవరిది మాకెళ్ళేది టంగుటూరు సుదర్శన్ రెడ్డి అని 2 వందలలో కొన్నాడు ఆయన 5,10,000 మానందిలో. నువ్వు కొన్ని లెక్క ఇచ్చాలంటే నాకు కొన్ని లెక్క వద్దున్నా 50,000 తక్కువ ఇయ్యి అన్నాడు.
కొన్న లెక్క కన్నా 50,000 తక్కువ ఇమ్మన్నా.
నేను చెప్పిన లెక్క కన్నా 50,000 తక్కువ ఇవ్వమన్నాడు. 4.50 ఇవ్వమన్నాడు, 60,000 తక్కువ. అప్పటికి 60,000 తక్కువ అయితే ఈ 60,000 నేను నీకు ఇచ్చానన్నా, మీకు కమెండులో కాదు, నేను నీకు సొంతం, నేను ఇచ్చాను నీకు అన్నాడు. అంటే అది ఏం పద్ధతి అన్నా, మేమిద్దరం కలిసినాక అది ఒకటి నేను ఒకటి తీసుకుంటే 60,000 నాకేమొస్తుంది అంటే దాంట్లో 30,000 వచ్చి 30,000 కదా నాకు వచ్చేది, 30,000 కోసం నేను ఆ పని చేయకూడదు కదా అంటే సరే 4,50,000కు ఇట్లా కొన్నాను అని చెప్పిన ఈయనకు మా గుణంచన్నాడికి.
గున్నం చెన్నారెడ్డి గారు.
సర్లే కొంటే వాళ్ళని ఎత్తుకొని రా అన్నాడు. ఇంకా ఆడ నా దగ్గర ఎంత ఉంది లెక్క, 5 4 పందాలు లెక్క, అప్పుడు ఎంత 30 30 ఏమో ఆడ. ఈ పందాల లెక్క అంతా నాకేం చెప్పినాడు ఆయన వెంకటేశ్వరరావు. 4 ముళ్ళు 12 అంటే 20,000 ఖర్చు అయింది అదిలే, ఓ లక్ష ఉంటుంది కదా. ఇంకా ఎంటమ్మడే ఆ లెక్క కొట్టి ఎద్దుని ఎత్తుకొచ్చినాం బాపట్ల దాన్ని.
ఆ లెక్కకు ఆడిందా? పందాలు ఆడింది దాదాపు 75 పందాలు ఫస్ట్ కొట్టినట్టుంది.
కొట్టింది, పాల పనులే కొట్టింది అంతమైన. ఇంకా రోజు కంటిన్యూగా ఈ రోజు ఆ రోజు అనకుండా కట్టాం,
రోజు 2-3 పందాలు ఇక్కడ.
ఎన్నిన్నే కట్టాము ఇంకా దాన్ని మాత్రం. అది పందెం ఒకటి ఆడుతుంటే ఇంట్లో 10 తింటున్నాయి తినేటివి.
వీటన్నిటి మేపటానికి అదే.
అట్లా చేసినాం. కానీ ఇంకా ఇప్పుడు 3 ఏళ్ళ ఏం బయటికి పోక.
ఏ సందర్భం వచ్చినప్పుడు అనంతపురం వాళ్ళు రావద్దు అంది ఇట్లా కొడుతుంటేనా వరుసగా ఫస్ట్లు మీరే కొడుతున్నారు, ఇక పందాలకు రాకుండా మానుకోండి అని.
ఆహా, ఇప్పుడు ఇంకా అప్పుడు ఇక్కడ పందాలు లేవు వరుసగా. ఇంకా టైం వచ్చిందంటే ఇంకా ఆడికి బంద్ అవుతుంటే ఉన్నా 5-6 పందాలు 10 పందాలు ఉన్నాయి అంతే, ఇంకా మేము ఆడుకుంటామన్నా అని అడిగినారు. అందులో నువ్వు నేను ఎవరిద్దరు అంత బాగుంటుంది అంటే వాళ్ళు ఎద్దుతో పొత్తు కడతాడా, ఇంకా ఫస్ట్ సెకండ్ ఉండదు. అందులో ఇంతమైన ఇంత పోగు మూరేడు పెడతా
మీ ఎద్దుకే.
మా ఎద్దుకు. ఇంకా దానికి అవత కొబ్బట్టుకుని వచ్చే దానికి ఏమవుతుంది అని కట్టకుండా 20 రోజులు ఇంట్లో పెడితే ఆ పని చేసేది. ఆ పని చేస్తే నీ అమ్మ పుక్కపాలన ఉంటే ఉంటావు, పోతే పోతావా అని కేటగిరీలో దింపినాయి.
ఇంట్లో అందరం వాడవటం.
కానీ ఆడ కడితే ఫస్ట్ కొట్టే
ఏ పందెంలో మీరు చివరి 2 బార్లు 3 బార్లా అంటే మనుషులు ఎవరు లేకుండా మీరే పగ్గాలు తోలేరంట?
3 కన్నే రేపల్లె ఫస్ట్ పందెమే ఇంకా.
ఎక్కడ? రేపల్లిలోనే. ఫస్ట్ పందెమే వెళ్ళినాయా ఎవరు లేకుండా పక్కన?
బార్లు బార్లే, మళ్ళా మధ్యలో బిట్టులే.
బార్లు బార్లే అంటే స్టార్టింగ్లో అయితే వెళ్ళొచ్చు, ఏది సైడ్ డ్రైవర్ లేకుండా, ఎందుకంటే ఫ్రెష్గా వెళ్తున్నాయి కాబట్టి.
అవులే అవులే అవునులే.
బాగా అప్పటికే ఒత్తుకొని ఉంటాయి కాబట్టి లాస్ట్లో వెళ్ళాయి.
వెళ్ళినాయి.
ఇది బాపట్లేదేనా?
bapatladhi పత్తిపాటిది
పత్తిపాటిది. లాస్ట్ 2 బార్లు వేశారు, 3 బార్లు.
3.
ఏ పందెంలో మీరు అన్ని బార్లు వేసారంట? ఏదో ఒక పందెంలో
అన్ని పందాలలో బార్లేంగా నేను బిట్టు వేసేదిలే.
బిట్టేయకుండా ఏదో
ఇంకోటి బిట్టు వేయకుండా తోలేది రోళ్ళపాడు.
రోళ్ళపాడా?
రోళ్ళపాడు అది ఇప్పుడు అది స్విచ్ ఎగినక వీడియో నువ్వు వాడు మధు యాంకర్ మైకులో చెప్తానే అంటే మా ఎద్దులు పంతొలికనే కొట్టులోకి పోయేటప్పుడే ఈ ఎద్దులు బార్లు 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 ఆపకుండా ఎచ్చాసుడని వేసిన బార్లు బార్లే
బార్లు బార్లు అన్ని మొత్తం బార్లు వేసారు.
అన్నీ వేసినాయి.
మిగతా కూడా బార్లు వేసినాయి, అవి బిట్లు ఏమైనా తీసుకున్నాయా?
యావి బార్లు వేసే ఎద్దులే లేవు, నేనే వేసింది. మళ్ళా రెండోది బిట్లు వేయకుండా అట్లా బార్లు వేయాలంటే ఎమ్మిగనూరు.
ఎమ్మిగనూరు
ఎమ్మిగనూరులో 19 బార్లు వేసినాయి,
అన్ని బార్లు.
అన్ని బార్లే. అప్పుడు కొత్తూరు వినాయి 10 లక్షలు.
ఎస్కోట్.
అంటే ఇప్పుడు నేను నా బాపట్ల దాని జతది 10 లక్షలు వాళ్ళ దగ్గర ఉంది. నేను ఏడంటే ఉంగరాల గుండ్లాడి పందెం, ఉంగరానికి గుండ్లాడి డైరెక్ట్ ఎత్తుకొని పోయిన అట్నే రాత్రి రాత్రి. నాకు లక్షకిచ్చా అనేది వాళ్ళు 10 లక్షలు కొన్నామనేది పందాలలో దండిగా వన్నాం. ఫస్ట్ నేను, సెకండ్ వాళ్ళు, థర్డ్ ఫోర్త్ అట్లా పడుతుంది. నువ్వు అదే ఎమ్మిగనూరులో కూడా వాళ్ళు రెండోదే మూడోదే వన్నా నాలుగోదే వన్నారు, మేము ఫస్ట్ కొట్టినాం. ఎవరు రాలే అంగ అంచుకు మా అంచుకు 19 వాళ్ళు వేసి చదివినా వాళ్ళు వెనక వన్నారు. నేను 3 పందాలు ఆడిపోయి 2 పందాలు ఆడి ఆడిపోయినా ఎమ్మిగనూరు పోయి రాత్రి దించిన వాడ వద్దన పందెం.
మీరు తోలే టైంలో మీకు పోటాపోటీగా తోలేది ఎవరు అప్పుడు?
ఎద్దులా ఇవి ఆ bapatladhi jirra అన్నప్పుడు palakamdhoddiవి
palakamdhoddiవి రాయచూరా, కర్ణాటక?
రాశారు. పలకందొడ్డివి మావి 50 అడుగులు వాళ్ళు దాటడమా మేము దాటడమా తేడా. అవి మేము కలిసినది ఫస్ట్ పందెము పెద్దోడుగురు.
పెద్దవాడు గురు.
పెద్దోడుగురులో 50 అడుగులు మేమే తగ్గినాం.
వాళ్ళు పలకందొడ్డోళ్ళు.
వాళ్ళు palakamdhoddi వాళ్ళకు 50 అడుగులు ఆడ తగ్గినాక ఏంటికి తగ్గినామంటే మేము 200 అడుగులు దాటుతా నేను. చీకటి పడినది మాకు, పూర్తి చీకటి పడింది ఇంకా పడే. మాకు తెలుసు ఈ jirra చప్పు చేస్తాదేమో మందికని. తోలుతున్నాం తోలుతున్నాం, అక్క ముందు వెనక పడి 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 నిమిషం ముందే మావి అయితే ఆయన నాకు తెలుసుగా. లాస్ట్ బారు 50 అడుగులు ఎలా తిప్పి తగిలిచ్చే మందల్లో వచ్చి పడిరు మీన జనాలు.
జిరదానికి మనుషులు వస్తేనే పోతారు.
ఇంకా jirra తట్టి నిలబడుకుని ఇట్లా చూసే మంత్రులకి వెళ్ళి ఇరిసినా కూడా ఒక 50 మోటార్ సైకిల్ దక్కింది, చెడ దక్కింది మంత్రులను ఎద్దులను. ఇంకా ఆడ 50 అడుగులు తగ్గినామా, ఆడ 50 అడుగులు తగ్గినాక ఇది రాయి ఆడికి పోయినాం, palakamdhoddi వచ్చినాయి. వచ్చినాక ఆడ మేము ఆడి మేము ఇంటికి వచ్చినాం.
ఎక్కడ?
అదే ఇక్కడ అదే కడప జిల్లాలో ఆడి ఇంటికి వచ్చినాం మేము. వాళ్ళ ఫస్ట్ మా సెకండ్. మళ్ళా మద్దిలేటి స్వామిలో దించినారు వాళ్ళు పోయి. మాకేం పడింది రాత్రి దించా, వాళ్ళు మద్దిలేటి స్వామిలో దించినారని తెలిసినాక మేము ఎత్తినాం పొద్దున చీకట్లో. ఎత్తితే అవి నెమ్మదిగా మళ్ళా మరుసటి రోజు పడతాయి, బాగా గ్యాప్ వచ్చాయి. మా మరుసటి పొద్దున్నే 4వ సీటు పడినాయి. తోలి పెట్టి వచ్చినాం మేము ఇంటికి. వాళ్ళ మరుసటి రోజు ఉన్నాయి, మాకు తగ్గిపోయినాయి 50 అడుగులు. ఆ నుంచి మళ్ళా ఎమ్మిగనూరుకు ఇది ఉత్తనూరుకు పోయినాం. ఉత్తనూరులో 50 అడుగులు తగ్గిపోయినాం మేము
ఏ పలకందొడ్డోళ్ళతో.
palakamdhoddi వాళ్ళకు.
మరి ఈ palakamdhoddi కాకుండా ఇంకొకళ్ళు ఎవరన్నా ఉన్నారు పోటీ?
ఇంకా లేరు. ఆ నుంచి మళ్ళా లింగనాయన దొడ్డికి పోయినాం. అన్నే ఎమ్మిగనూరు అది ఉత్తనూరు పక్కనే ఒక 10 కిలోమీటర్లు. వాళ్ళు ఇంటికి పోతున్నారు palakamdhoddi వాళ్ళు. ఇంటికి పోతుంటే నీ అడుగుతా నేను పూరి పక్కన పెట్టుకొని ఇంటికి పోతారు, మేము ఇంత దూరం వచ్చినామని అట్లా చేసి చేసి డ్రైవర్ గారిని గమ్మించి నిలబెట్టించిన. నిలబెట్టించి మా వాడిని డ్రైవర్ గారిని, మావే ముందు ఉన్నాయి వాళ్ళ వెనక ఉన్నాయి. మా వాడిని ఒరే దొంతర కట్టే తేపర్రా ఊళ్ళోకి పోయింది, కట్టేలు లేవు మా దగ్గర, దొంతర కట్టి తేపమని మా వాళ్ళని అటు గిక్కుంటూ నిలబడుకున్నవాడిని ఆలిపోకుండా అట పీకుతే రెండేట్లు బాపట్ల దాన్ని పీకి దాన్ని జిరాని అవలోకి జిరాని పీకుతాయి. పీకి ఇంకా పట్టుకొని పోయినాము. పట్టుకొని పోతే ఇంకా అలివి కాలేం, అవి సింధులు నొక్కుతున్నాయి. వేసినాము ఇంకా వేచ్చే బార్లు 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 తోలే, యాన్నే కానీ బిట్టు వేయకుండా తోలే. ఎన్ని 18 బార్లా పడదాం తోలినాం. వాళ్ళ 14 4 బార్లు తగ్గిపోయారు పొద్దు palakamdhoddi వాళ్ళు.
అట్లా palakamdhoddi మాకు పోటీ. palakamdhoddi కూడా ఎద్దులు మంచివి.
మంచిది.
మళ్ళా వేరే వాళ్ళని తీసేయకూడదు. మంచి నా కొడుకు డ్రైవర్ మంచోడు.
ఎవరు డ్రైవరు?
డ్రైవరు అంది ఎర్రోడు అని అక్కడనే మంచి డ్రైవరు వాడు, మంచి తెలివైన నా కొడుకే. మనకు బాగా ముఖ్యం వాడు కూడా బాగా ముఖ్యం. ఎర్రోడు అంటాం అని ఎర్రన్న అంటాం, మంచి మంచి పిల్లోడు. ఇంకా నుంచి అమ్మిరి ఎంత పొద్దు 20 లక్షలకు.
మంచి నా కొడుకే మంచి నా కొడుకు అంటారు ఏమని అనుకుంటారేమో.
ఏమనుకోండి, నేను అన్నీ నన్ను ఎవడు అనుకుంటారు, నన్ను ఎవడేమనుకోరు. మంచి లేదా సంతోషంతోనే మంచి పిల్లోడు,
స్వతంత్రతో అంటున్నావా లేకపోతే ఇంకేదో? అదే స్వతంత్రంతో అంటున్నారుగా.
మంచి పిల్లోడు, మంచి మర్యాద చూడు కూడా. నిన్ను ఏడగనపడినే అన్నా అని కానీ అయ్యా అని రెడ్డి రెడ్డి అంటాడు. మళ్ళా మంచి పిల్లోడు. అట్లాగా అన్నీ బాగానే ఆడినాము. బాగా అవి పోయినాక ఇవి కర్ణాటకవి. కర్ణాటకవి కూడా నేను 4,10,000 4,20,000 తేడం
ఏది
కర్ణాటకవి
జాద్దను పసిది అవేనా కర్ణాటక నుంచి తెచ్చింది?
పసిది. అవే
4 లక్షల చిల్లర ఎంతకో తెచ్చారా?
4.20కేమో తెచ్చినాం. ఆనికి పోయినా
వాటిలో ఒకటి డమ్మీ అంటగా, వాటిలో ఏది డమ్మీ?
యాడమ్మి కాదు, అదే మంచిది. అదే మానికి గుద్ది ఆ పొద్దు ఇబ్బంది పడే పాపం. ఇంకా ఆ రోజు నుంచి మళ్ళీ ఒక 5-6 పందాలు తోలే కానీ మళ్ళీ మామూలే. ఇంకేం చేస్తావు, ఇంకా పాదేంగుతుంది దాన్ని. దీన్ని ఒకదాన్ని నిచ్చుకొని పొత్తులు ఆడినాం.
దేన్ని?
దీన్ని మహిళాన్ని జాద్దాన్ని పొత్తులు ఆడి అన్ని ఫస్టే కొట్టాం.
మైదాన్ని జాద్దాన్ని.
సెకండ్ యాదో ఒకటి ఫస్ట్ కొట్టాం బాగా కొట్టి మళ్ళీ కర్నూలులో ఒకటి కొనుక్కొచ్చి సోదరుది
కర్నూలు చౌదరి గారిదా?
కొనుక్కొచ్చి 2 పందాలు ఆడినాం అంతే. ఒకటి కొండాయ స్వామి, ఇంకొకటి అక్కడ రాజంపేట.
కొండే స్వామి ఒకసారి అన్నా ఫస్ట్ కొట్టావా కొండే స్వామిలో?
కొండాయ స్వామిలో పెట్టిందే నేను ఒక బారి ఎద్దులు సెకండ్ వచ్చినాయి.
సెకండ్ వచ్చింది, ఒక బార్ పెట్టారు.
ఇంకా అట్టే మళ్ళీ రాజంపేట పోయినాము 2-3 రోజులకు. రాజంపేటకు పోతే ఆడ కొత్తగా పందెం పెట్టిన కొండ నల్లా దున్ని ఇంత ఇంతలావు రాళ్ళు ఇంతలావు రాళ్ళు అన్ని నానా కొండ కంప అంతా దాంట్లో పెట్టినారు. ఈ నుంచి గోడకాడికి ఉంటుంది రాయి జంపు.
జంప.
ఏ సౌటిపల్లె చంద్ర అందు నేను కట్టరా అనుకుంటానే, కట్టర్లే వీళ్ళు కట్టకుంటే మనం అనుకుందాంలే అనుకుంటాంటే.